విజయం పొందటానికి మనం ఎన్ని పుస్తకాలు చదివినా సరే, పురాతన భారతీయ తత్వవేత్త చాణక్యుడు ఇచ్చిన మార్గదర్శకాలు అనిపించేదే. chanakya neetiలోని పాఠాలు విద్యార్థి జీవితంలో ఎంతో ముఖ్యమైనవి. ఈ రోజు మనం చాణక్యుడు చెప్పిన 5 కీలక పాఠాలను పరిశీలిద్దాం. ఇవి విద్యార్థుల విజయానికి మార్గం చూపిస్తాయి. లెసన్ 1: క్రమశిక్షణ. క్రమశిక్షణ లేకపోతే విజయం సాధించటం అసాధ్యం అని చాణక్యుడు స్పష్టం చేశాడు. క్రమపద్ధతిగా చదువుకోవటం, సమయాన్ని సరిగ్గా వినియోగించటం, ఇవే విజయం దిశగా మొదటి అడుగులు. ప్రతి విద్యార్థి క్రమశిక్షణతో పాటు దృఢనిశ్చయంతో ముందుకు సాగాలి. లెసన్ 2: సమయాన్ని సరిగ్గా వినియోగించుకోండి. సమయం ఒక స్నేహితుడు కంటే గొప్ప శిక్షకుడు. సమయాన్ని సరిగ్గా ఉపయోగిస్తే మీరు ఏమైనా సాధించవచ్చు. చాణక్యుడు చెప్పినట్టు ప్రతి క్షణాన్ని మనం జ్ఞానాన్ని పెంచుకోవడానికి మరియు లక్ష్యాలను సాధించడానికి వినియోగించాలి. సద్వినియోగం చేసిన సమయం విజయం సాధించే మార్గాన్ని సులభతరం చేస్తుంది. లెసన్ 3: గురువును గౌరవించండి. గురువు సూచించిన మార్గం విజయానికి చక్కని దారిగా ఉంటుంది. విద్యార్థి జీవితం గూర్చిన చాణక్యుడు గురువుల ప్రాధాన్యత గురించి గొప్పగా చెప్పారు. గురువుల గౌరవం ఆచరణలో పెడితే విజయం తప్పదని ఆయన చెప్పారు. గురువు గైడ్ చేసే దారి విజయానికి ఒక అనివార్యమైన మార్గం. లెసన్ 4: మితంగా మాటలాడండి. మాటలతో కాదు, మన పనులతో విజయం సాధించాలి అని చాణక్యుడు పాఠం చెప్పారు. అనవసరమైన మాటలు, చర్చలు విద్యార్థి దృష్టిని తప్పిస్తాయి. మన సమయాన్ని, శక్తిని విజయం సాధించే పనుల మీద పెట్టడం ముఖ్యం. ప్రశాంతంగా ఉండి నిశ్శబ్దంలో పనిచేస్తే విజయమే మన మాట అవుతుంది. లెసన్ 5: ధైర్యంగా ముందుకు సాగండి. చివరిగా, బలహీనతను ఎప్పుడూ అంగీకరించవద్దు అని చాణక్యుడు చెప్పారు. విద్యార్థి జీవితం సవాళ్లతో నిండి ఉంటుంది, కానీ ధైర్యంతో వాటిని ఎదుర్కోవటం అవసరం. ప్రతి విఫలత ఒక విజయానికి దారితీసే పాఠం. ధైర్యంతో ముందుకు సాగి ఏ కష్టమైనా అధిగమించగలమనే నమ్మకం ఉండాలి. చాణక్యుడు చెప్పిన ఈ పాఠాలు విద్యార్థి జీవితానికి మార్గదర్శకం. క్రమశిక్షణ, సమయ నిర్వహణ, గురువును గౌరవించడం, మితంగా మాట్లాడటం, ధైర్యంగా ముందుకు సాగడం, ఇవన్నీ మీ విజయానికి కీలకమైన పాఠాలు. ఈ పాఠాలను అనుసరించి మీ జీవితంలో విజయం సాధించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ప్రేరణాత్మక వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.